నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 2025 జూన్ 28వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు ద్వాదశరాసుల వారికి. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో పుష్యమి ఆశ్లేష నక్షత్రం మీద సంచారాలు చేస్తుంటాడు. అయితే పుష్యమి అధిపతి శని, ఆశ్లేష అధిపతి బుధుడు. ఇక ఒక్కొక్క రాశి గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ఈ రేపటి 28వ తేదీ దిన ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయం బాగానే ఉంటుంది ఈరోజు అని చెప్పచ్చు. ఒక వివిధ మార్గాల ద్వారా సహకారాలు లభించేది, ఆర్థిక లాభాలు ఉండేది ఉంటుంది. ఇక స్నేహితుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి, అందుకుంటారు. కానీ విందులు వినోదాలకి వారితో ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం ఎంతైనా. ఇక కుటుంబంలో కొంత ఘర్షణ వాతావరణం ఉండొచ్చు, అవాయిడ్ చేయాలి గొడవలు. ఈవెన్ దంపతుల మధ్య అయినా సరే చాలా జాగ్రత్తలుగా ఉండాలి ఈరోజు. ఆరోగ్యానికి అయితే కొంచెం పర్లేదు అనేది సూచిస్తుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సంతానం నుండి కొంచెం సమస్యలు ఎదురవ్వచ్చు. వారికి సమయాన్ని కేటాయించండి, వారి విషయాల మీద దృష్టి పెట్టండి. ఇక రోజువారీ అవసరాలు తీరకపోవడం వల్ల వైవాహిక జీవితం ఒత్తిడికి లోనయ్యేది ఉంటుంది. ఆరోగ్యంకి మానసిక ఒత్తిడి కారణం. అయితే విశ్రాంతిగా ఉండండి, దానికి తగిన చర్యలు, యోగా, మెడిటేషన్ చేయండి. మిగతా అంతా బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు ఈ వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి. ఈరోజు వీరు ఆరోగ్యపరంగా చర్యలు తీసుకోవాల్సి రావచ్చు. కొంత అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వీరికి అన్నింటా కూడా అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. ఏ విషయానికైనా కానీ జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రోజులో మనీ విపరీతం ఖర్చు వస్తుంది, ఖర్చు కనిపిస్తుంది, కొంచెం అదుపు చేయండి. కోపాన్ని నిగ్రహించుకోవాలి. కష్టాల్లో ముంతెచ్చేస్తుంది కాబట్టి కోపాన్ని తన కోపమే తన శత్రువుగా మారుతుంది. కాబట్టి ఈరోజు ఈ విషయం మీద జాగ్రత్తగా ఉండండి, కంట్రోల్డ్గా. కర్కాటకం. ఈరోజు వీరికి వీరి వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు, అధిగమించుతారు అనేది కనిపిస్తుంది. శారీరక ఆరోగ్యం మెరుగుపరచడానికి సరైన ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక యోగా, మెడిటేషన్ లాంటి చర్యలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి అనేది సూచించటం. ఇక విద్యార్థులకైతే కనుక బాగుంటుంది. కుటుంబంలో సమస్యలకి ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి మేనేజ్ చేసుకునే మెడిటేషన్ చర్యలు తీసుకోండి. మిగతా అంతా కూడా అన్ని విషయాల్లో సానుకూలంగా పర్లేదు, బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక సింహరాశి.
సామాజిక కార్యక్రమాలకు హాజరు కావడానికి, నెట్వర్క్ను ఏర్పరచుకోవడానికి మరియు కొత్త సంబంధాలను నిర్మించుకోవడానికి ఈరోజు మంచి సమయంగా సూచిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి ఎంతైనా. ఈరోజు మీరిచ్చే అప్పులు మీ ఆర్థిక స్థితిపై భారం పడుతుంది కాబట్టి అవాయిడ్ చేయండి అప్పులు ఇవ్వటం ఎవరికైనా కానీ. ప్రేమ వివాహ జీవితంలో అనుకూలంగా లేదు. ఈ విషయాలపై కూడా ఎక్కువగా దృష్టి సారించండి. ఇక కన్యారాశి. మీ లక్ష్యాలను సాధించటానికి మరింత ప్రతిష్టాత్మకంగా ఉత్సాహంగా ఉండండి. ఈరోజు కెరీర్పై దృష్టి పెట్టడానికి మంచి సమయం అనుకూలంలో కెరీర్ విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఖర్చులు, ఇంటిలో సమస్యలు తలెత్తవచ్చు. చిన్న చిన్న విషయాలకి లైఫ్ పార్ట్నర్ని విమర్శించకండి, గొడవలకి దారితీయను. సంతానం వలన అయితే కనుక ఆనందిస్తారు. ఈరోజు సంతానంతో సఖ్యతగా ఉంటారు. ఇక తులారాశి. ఈరోజు ప్రాథమికంగా వీరు ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అన్ని విషయాల్లోనూ కూడా సాధారణంగా కంటే ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి. ఖర్చులపై కొంచెం దృష్టి పెట్టండి. వృత్తి ఉద్యోగాలలో కూడా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇంకా వ్యాపారపరంగా కూడా పర్లేదు అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు ఖర్చులను దృష్టిలోను ఆరోగ్యం పైన కూడా దృష్టిలో పెట్టండి. మిగతా అంతా సాధారణంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వీరికి ఈరోజు బాగానే ఉంటుంది అని చెప్పొచ్చు. అన్ని విషయాల్లో కూడా కొంచెం ఆదాయంకి, ఇంటికి సంబంధించి కొంత ఖర్చులు కనిపిస్తున్నాయి. నిరాశగా ఉంటారు ఖర్చుల గురించి అనేది సూచిస్తుంది, కుటుంబం గురించి. ఇక ధ్యానంకి ఇది సమయం, మానసిక ఒత్తిడికి, చింతలకి కూడా అనేది గమనించండి. ఇక ధనస్సు రాశి. ఆదాయం బాగున్నా కానీ జీవితం, కుటుంబం మీద దృష్టి పెట్టండి. పేరెంట్స్ ఆరోగ్యంకి జాగ్రత్త. మానసిక ఒత్తిడి ఉంటుంది ఈరోజు. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇక మిగతా అన్నింటా చాలా బాగుంది. ముఖ్యమైన వ్యక్తులతో ఆచితూచి మాట్లాడండి. సామాజికంగా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. ఇక మకర రాశి వారికి ఏ ప్రభావం ఉంటుంది అంటే కనుక కెరీరు, వృత్తిపరమైన క్రొత్త లక్ష్యాలను భవిష్యత్తు కోసం కృషి చేయడానికి ఇది మంచి సమయంగా సూచిస్తుంది ఈ మకర రాశి వాళ్ళకి. ఆందోళనలు, భయాలు విడిచిపెట్టండి. అష్టమంలో కేతు సంచారం, కుజ సంచారానికి కొంచెం ప్రభావం పడుతుంది కాబట్టి వీటిని అధిగమించండి. ఇక పార్ట్నర్తో సఖ్యతకి ప్రయత్నించండి. మిగతా అంతా చాలా బాగుంది అనేది చెప్పొచ్చు. ఇక కుంభరాశి.
ఈరోజు వీరు చాలా జాగ్రత్త. వీరి ఆరోగ్యంకి, ఆదాయానికి ప్రభావం చూపుతుంది. కుటుంబంలో గొడవలు కొనసాగుతాయి. అయితే దంపతుల మధ్య పర్లేదు, అభిప్రాయ భేదాలకి తగ్గిమొహం పెట్టి కొంచెం మెరుగవుతుంది అనేది చెప్పచ్చు. ఇక వ్యక్తిగత వృద్ధి అభివృద్ధిపై దృష్టి పెట్టండి. ఈ స్వతంత్రంగా ఉండటానికి ఎక్కువగా వారి లక్ష్యాలను ఛేదించుకోవటానికి ప్రయత్నపూర్వక ఆలోచనలు చేస్తారు ఈరోజు. ఇక మీనం, అష్టమాధిపతి రెండులో సంచారానికి ఆదాయంకి ఆటంకాలు రావచ్చు. ఇక మానసికంగా చాలా ఓపికగా ఉండాలి. రాశిలో శని సంచారానికి కొన్ని పరిస్థితులు అసౌకర్యంగా ఉన్నా ధైర్యంగా ఉండాలి. జీవిత భాగస్వామితో ఈరోజు చాలా అభిప్రాయ భేదాలకి జాగ్రత్త. వ్యక్తిగత జీవితంలో సమస్యలు, ఖర్చులు సూచిస్తున్నాయి. ఆస్తి సంబంధిత సమస్యలకి దూరంగా ఉండండి. ఆందోళనలు తెస్తుంది కాబట్టి వాటికి దూరంగా ఉండండి, నివారించండి. ఇక మానసిక ఆరోగ్యానికి ఇది ఎంతైనా ఈ సూత్రం చాలా ఉపయోగపడుతుంది, ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది ఈరోజు మేషం నుండి మీనం వరకు కొంచెం సూచనలు సంచార పరంగా చెప్పటం జరిగింది. ఇక ఈరోజు అన్ని రాసుల వారు కూడా శనికి మంత్రజపాలు, విష్ణు పూజలు శ్రేయస్కరం అని సూచించడం జరుగుతోంది. ఇక సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.